అందరికీ నమస్కారం అండి నేను మీ మీరియాల దేవి రప్పచోడవరం ఎమ్మెల్యే ప్రస్తుతం ఏదైతే మన అన్నూరు జిల్లాలో అరకు పాడేరు రప్పచోడవరం నియోజకవర్గాల్లో మన ఆదివాసీ గిరిజన ప్రజలందరూ కూడా ధర్నాలు చేస్తూ ఉన్నారు దాని విషయంపై ప్రజలకు ఒక క్లారిఫికేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది ఏదైతే మన ఆదివాసీ ప్రజలందరూ కూడా అపోహ పడతా ఉన్నారు వన్ బై సెవెంటీ చట్టాలు రద్దు చేస్తున్నట్టుగా కేవలం ఇదంతా అపోహాలండి స్వయంగా మన చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది ఏదైతే గిరిజన చట్టాలు ఉన్నాయో గిరిజన చట్టాలు కానీ గిరిజన హక్కులు కానీ ఏవి రద్దు చేయబడవు యథావిధిగా అవన్నీ కూడా అమలు చేయబడతాయని అదేవిధంగా గిరిజన ప్రాంత అభివృద్ధి సంక్షేమ లక్ష్యంగా మన ఉమ్మడి కుటుంబ ప్రభుత్వం కానీ దేని దాన్ని పరిశీలించుకున్నామని స్వయంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది అయితే కొందరు వైసీపీ నాయకులు కావాలనే మన ప్రభుత్వానికి మన ఉమ్మడి కుటుంబ ప్రభుత్వానికి చెడ్డ పెరితేవాలనే ఒక ఉద్దేశంతో కావాలని మన గిరిజనమాయక ప్రజలను పావులుగా వాడుకొని ఈ చట్టాన్ని రద్దు చేస్తూ ఉన్నారని మన కూటమి ప్రభుత్వం పైన వ్యతిరేకత తీసుకురావడం జరుగుతూ ఉంది వీళ్ళు ఇప్పుడు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పాలనలో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మన ఐటీ రామబాబు ప్రభుత్వంలో జీవో నెంబర్ షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ యువతకి అక్కడ ఉన్నటువంటి స్థానికంగా వారికే వంద పంత శాతం ఉద్యోగాలు రావాలనే ఉద్దేశంతో ఒక చట్టాన్ని తీసుకొస్తే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల సంవత్సరంలో తిరిగి దాన్ని జీవన పత్రిక అమలు చేయడం జరిగింది తర్వాత మళ్ళీ కొందరు సుప్రీంకోర్టులో వేయడం వల్ల దాన్ని కొట్టువేస్తే అప్పుడున్నటువంటి వైసీపీ ప్రభుత్వం రివ్యూ పిటిషన్ వేయకుండా చోద్యం చూసినటువంటి ఈ వైసీపీ ప్రభుత్వం ఈరోజు ఏదో గిరిజనకు న్యాయం చేస్తున్నట్టు గిరిజన పక్షాన ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉంది గత ఐదు సంవత్సరాల నుంచి ఒక్క ఉద్యోగాన్ని తీసిన పాపానికి పోలేదు జీవో ని కూడా కనీసం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఉపయోగపడేటువంటి ఒక్క కార్యక్రమంలో కూడా ఈ వైసీపీ ప్రభుత్వం చేయనటువంటి వాళ్ళు ఈ రోజు వచ్చి గిరిజను కింద న్యాయం చేస్తా ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు దయచేసి గిరిజన ఆదివాసీ ప్రజలందరూ గమనించాలి అయితే ఈ జీవో నెంబర్ త్రీ కోసం ఆల్రెడీ ఆ అరకు మీటింగ్ లో మన చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ చెప్పడం జరిగింది ఈ జీవో నెంబర్ త్రీ ను పునరుద్ధీకరిస్తామని చెప్పారు అదేవిధంగా యువకల పాదయాత్ర లోకేష్ అన్న గారి దృష్టి కూడా ఈ జీవో నెంబర్ త్రీ కోసం మేము తీసుకెళ్తే ఖచ్చితంగా దాన్ని పునరుద్ధీకరిస్తాము అదేవిధంగా దాన్ని అమలు చేసి కాపాడవలసిన బాధ్యత అందరి మీద ఉందని మన లోకేష్ అన్న గారు కూడా చెప్పడం జరిగింది కాబట్టి త్వరలోనే జీవో నెంబర్ త్రీ కోసం కూడా క్లారిఫై వస్తుంది దయచేసి ఈ ఎవరైతే దుష్ప్రచారాలు చేస్తా ఉన్నారో వైసీపీ పార్టీ వాళ్ళు ఇలాంటి వీళ్ళు చేసేటువంటి అరాచకాలకు వాళ్ళు ఇలా ప్రమ చేస్తున్నటువంటి బస్సులకు ఎవరు కూడా గురి కావద్దని దయచేసి ఎవరు కూడా పట్టించుకొని మనం మన మనకు మనమే ఏదో ఆందోళన చెల్లాల్సినటువంటి అవసరం ఏమీ లేదండి ఒక గిరిజన ఎమ్మెల్యేగా నాకు కూడా మన చట్టాలను మన హక్కులను కాపాడుకోవాల్సిన బాధ్యత నా మీద కూడా ఎంతగానో ఉంది కనుక ప్రజలకు ఒకడే తెలియజేస్తా ఉన్నది మన ఉమ్మడి కూటమి ప్రభుత్వం కానీ మన చంద్రబాబు నాయుడు గారు కానీ కేవలం ఆదివాసీ గిరిజన ప్రాంత ప్రజల అభివృద్ధి అదేవిధంగా మెరుగైన సంక్షేమం అందించాలని అదేవిధంగా మన యొక్క జీవన ప్రమాణాలకు మెరుగైన మెరుగ్గా ఇంకా ముందుకు తీసుకెళ్లాలనే లక్ష్యంతోనే మన పడుకోటి ప్రభుత్వం మన రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి కాబట్టి దయచేసి అందరూ గమనించాలని ఆదివాసీ గిరిజన ప్రజలకి దయచేసి ఒకటే విన్నవించుకుంటా ఉన్నాను సమన్వయం పాటించాలండి ఎవరు కూడా ఆ ధైర్యపరాల్సినటువంటి అవసరం ఏమీ లేదని దయచేసి ఈ విషయాన్ని ప్రజలందరూ ఆదివాసీ గిరిజన ప్రజలందరూ గమనించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను నమస్కారం